Hi friends, welcome back to our channel ISMART Parimala VLOGS. ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే ఇంట్లో నేతి అరిసెలు చేసుకుంటున్నామండి. అయితే అది మీకు వీడియో అయితే నేను ఎలా అనేది మెజర్మెంట్ అయితే నేను చెప్తానండి. అంతవరకే కానీ నేనైతే చూపించలేను, ఎందుకంటే నేను ఒక్కదాన్నే కాబట్టి నాకు అంత చూపించడానికి వీడియో ప్రాపర్గా చూపించడానికి అయితే కుదరలేదండి. అయితే నేను ఈరోజైతే 4 కేజీల బియ్యాన్ని, రేషన్ బియ్యం నేను నానబెట్టానండి. 24 అవర్స్ అవి బాగా నానాలన్నమాట. అందులో ఉప్పు వేసి కొంచెం బాగా కడిగేసి నానేసామండి. నానేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అవన్నీ వాటర్ అన్నది తీసేసి తడి బియ్యమే మిషన్కి ఇచ్చుకోవాలండి. అదే మెత్తగా కొట్టుకోవాలన్నమాట పొడి. కొట్టుకొని వచ్చిన తర్వాత ఈలోగా నేనైతే ఇక్కడ మాకు చేయడానికైతే కొంచెం మోతాదు ఎక్కువే చేయించుకుంటున్నాం కాబట్టి మేము వేరే వాళ్ళకి చెప్పి వండించుకున్నామండి ఇంట్లోనే. అయితే ఆవిడొచ్చేసి రాగానే టెంకాయ పూజ చేసేసుకొని అంతా రెడీ చేసేసుకొని ఒక 4 కేజీలకి 3.5 కేజీ వచ్చేసి బెల్లం పట్టిందండి. ఆ బెల్లం పాకానికి పెట్టేసిందనమాట. పెట్టేసి మేము ఇలా మార్నింగ్ మార్నింగే 6కే వచ్చారండి. ఇంకా మార్నింగ్ స్టార్ట్ చేస్తే 10 కల్లా కంప్లీట్ అయిపోయినాయి అనమాట మాకు. ఇలా ఇంకా అది బెల్లం పాకానికి అయితే పెట్టేశారనమాట. ఇంకా చూసుకుంటూ మేము అన్నీ వాళ్ళకి అందిస్తూ నేను చేసుకుంటూ నాకైతే సరిపోయిందండి పని అయితే. నేను అరిసెలు ఒకటే కాదండి, చెక్కలు, చక్రాలు, ఇంకా శనగుండలు ఇవి కూడా చేసామండి. ఇవన్నీ అయితే చేశాను కానీ అయితే మీకు ఫుల్ వీడియో డీటెయిల్స్ అయితే నేను చూపించలేను. చిన్న చిన్న క్లిప్స్ అయితే నేను తీసాను. చూడండి, పాకం అరిసెలకి పాకం చూస్తున్నారు, ఇలా గట్టిగా రావాలన్నమాట. ఇలా వచ్చేస్తే చాలండి. ఇంక ఇప్పుడు ఏంటంటే దాంట్లోకి యాలకుల పొడి వేసేసారు, నువ్వులు నేతిలో వేయించారండి. వేయించి అది కూడా అవన్నీ నువ్వులన్నీ వేసేసారు. అందులో ఒక అర కేజీ దాకా వేసారండి. వేసేసి ఇంకా మొత్తం బాగా మిక్స్ చేయాలండి. ఎందుకంటే ఒక మనిషి మగ మనుషులే ఉండాలన్నమాట. అది మన వల్ల అయితే కాదండి. ఎందుకంటే ఎక్కువ కొంచెం అయితే మనం చేసుకోవచ్చు, కానీ చాలా ఎక్కువ చేస్తున్నాం కదండి. ఖచ్చితంగా అయితే మగవాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉండే తిప్పాలన్నమాట పిండి అనేది. ఇంకా పిండి ఇలా ఒకళ్ళు వేస్తూ ఉంటే ఒకళ్ళు తిప్పుతూ ఉండాలండి, లేకపోతే ఉండలు కడుతుంది అనమాట. ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని మనము ఇది చేసేసుకోవాలి, లేకపోతే బెల్లం అనేది గట్టిగా అయిపోతుంది. నేనైతే అందులోకి నెయ్యి వేసారు, ఒక ప్యాకెట్ సంగం డైరీ నెయ్యి ప్యాకెట్ అయితే ఒక ప్యాకెట్ ఇలా వేసేసారండి. వేసేసి ఇంకా పిండి వేసేసి బాగా కలుపుకుంటా ఉన్నారండి. ఇది ఏంటంటే పాకము గట్టి పడాలండి. అంటే గట్టిగా మనకి అరిసె చేసేటానికి ఆ థిక్నెస్ వచ్చేదాకా మనం పిండి వేసుకుంటూ కలుపుకుంటూ చూసుకోవాలండి. మరి గట్టిగా అవ్వకూడదు, మరీ మెత్తగా అవ్వకూడదు అన్నమాట. జోరు జోరు ఉండకూడదు. ఇలా చూసుకుంటూ కలుపుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలండి. బాగా కలపాలన్నమాట. ఎందుకంటే కలుపుతూనే అది బాగా కలిసిపోతుంది, పిండి అనేది పాకంలో బాగా మిక్స్ అయిపోతుందండి.
ఇదేంటంటే మనము ఇంక సంక్రాంతి దగ్గరలో వస్తుంది, పిండి వంటలు అయితే చేసుకోవాలి, ఇంకా టైం లేదు అన్న దాంతో చెప్పేసి నేను 6వ తేదీ 7, 8 ఈ 3 డేస్ లీవ్ పెట్టానండి. అందుకని చెప్పేసి నేను ఈ 3 డేస్ లీవ్ పెట్టాను కదని చెప్పేసి ఈ డేస్లో నేను ఇదైతే ప్రోగ్రామ్ పెట్టేసుకున్నాను అనమాట. ఆల్రెడీ ఇల్లంతా సర్దేసేసుకున్నానండి. సర్దేసేసుకున్నాను కాబట్టి ఇంకా పిండి వంటలు అయితే చేసేసామన్నమాట. నిన్నైతే నాకు కంప్లీట్ అయిపోయింది అరిసెలు ఇవన్నీ వేసి నిన్నటికి కంప్లీట్ అయిపోయిందండి. నాకు పిండి వంటలు కూడా అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా నాకు ఏమి టెన్షన్ లేదండి. జస్ట్ ఇంకా పండగ వచ్చిన రోజు పండగ చేసుకోవడమే. ఇంకా చూడండి ఈ అరిసెలకైతే పిండి అంటే వేస్తూ ఉంది, అంకుల్ ఆయన తిప్పుతూ ఉన్నారు. తిప్పి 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 చాలా టైం పట్టిందండి. అది బాగా గట్టిపడేదాకా తిప్పుకోవాలి కదండి, చాలా చెయ్యి అనేది పెయిన్ వస్తుంది. అందుకని ఇంకా చేసి చేసి చూడండి ఇలా చేసుకోవడం వల్ల ఇంట్లో చేసుకుంటే టేస్ట్ వేరుగా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. బయట కొనుక్కొస్తే ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళు ఇష్టంగా అయితే తినరు, కానీ తింటారు. కానీ ఎందుకు చెప్పండి, వాళ్ళు ఇదే మేము ఇంట్లో చేస్తే పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి మా పిల్లలైతే. నేనైతే అందుకే ఎక్కువ మోతాదులోనే చేస్తాను, ఏం చేసినా ఎక్కువ మోతాదులోనే చేసుకుంటామండి. ఎందుకంటే వాళ్ళకి వీళ్ళకి ఇచ్చుకోవాలి కాబట్టి. పండగ అంటే అదే కదండి, మనం ఏదైనా చేసుకున్నా పంచుకుంటాం కాబట్టి ఖచ్చితంగా అయితే ఎక్కువే చేసుకుంటానమాట. అందుకని ఇంక ఇలా ఎక్కువే చేసుకున్నామనమాట. ఆ రోజంతా నాకు ఇంక ఇదే సరిపోయిందండి. ఈ వంటలు, ఈ అరిసెలు ఒత్తుకోవడాలు, చేసుకోవడాలు, చెక్కలు చేసుకోవడాలు, చక్రాలు చేయడాలు ఇవే సరిపోయిందండి. కానీ నాకు హెల్ప్గా తను వేరే ఇద్దరు ఆంటీలు వచ్చారు. ఈ వండే ఆవిడ, ఇంకా పక్కన మా హస్బెండ్, ఇంకొక ఆయన, ఆయన మొత్తము ఏదన్నా హెల్ప్ కావాలంటే ఆయన చేసిస్తున్నారండి. బాగా హెల్ప్ చేశారనమాట వాళ్ళు కూడా మాకి. వాళ్ళంతా ఉండడం వల్లనే నేనైతే ఈరోజు అరిసెలు చేశానండి. ఇవన్నీ చేయడానికి వాళ్ళే హెల్ప్ అయినారు మాకు. చూడండి ఇంకా అట్లా రావాలండి. కొంచెం ఉంది జోరు జోరుగా, అందుకని కొంచెం కొంచెం ఒక కొంచెం పిండి వేసేసి అదంతా కలుపుకొని మళ్ళీ ఇంకా మూత పెట్టేస్తారండి. మూత పెట్టేసి ఇంతే, ఇంక ఇది కొంతసేపు చల్లారితే ఇంక కొంచెం గట్టి పడుతుంది. అలా ఉంటే చాలండి ఇంకా. అందుకని ఇంకొకసారి కలిపేసి మూత పెట్టేస్తామన్నమాట. పెట్టేసి అలా పక్కన పెట్టుకొని ఇంకా స్టవ్ మీద నెయ్యి వేసుకొని కొంచెం ఒక ప్యాకెట్ ఆయిల్ కూడా వేసుకున్నామండి. ఎందుకంటే అచ్చంగా నెయ్యి అయితే ఎగుటు వస్తుందని చెప్పేసి ఆంటీ వద్దన్నారు. మేమైతే అచ్చంగా నేతతోనే చేసుకోవాలని చెప్పి అడిగామన్నమాట. కాకపోతే నెయ్యి అచ్చంగా వేసుకుంటే ఎగుటు వస్తుందమ్మా, తినలేరని చెప్పారనమాట. అందుకని చెప్పేసి మాకు ఒక ప్యాకెట్ అయితే ఆయిల్ కూడా వేశారనమాట. ఇంకా స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని బాండి పెట్టేసుకున్నామండి. వేసుకొని అందరం కూర్చొని ఇంకా పాకాన్ని అంతా మొత్తం రెడీ అయిపోయిందండి. పిండి అయితే మనకు ఇంకా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా నెక్స్ట్ మనము ఇంకా ప్రాసెస్ అయితే చేసేసుకోవడమే. దీన్ని తీసి పక్కన పెట్టేసాము. దీంట్లోకి ఇంకా ఒక ప్యాకెట్ నెయ్యి, 2 ప్యాకెట్లు నెయ్యి వేసేసి ఇంకా అది హీట్ అయ్యే లోపల మనము ఈ బాదమాకులు ఉన్నాయి కదండి, పాతకాలంలో ఏంటంటే బాదమాకుల మీదనే అరిసెలు చేసేవాళ్ళంట. అప్పుడే దానికి బాగా టేస్ట్ వచ్చేదంట అరిసెలకి. అందుకని చెప్పేసి మా హస్బెండ్ బాదమాకులు తెచ్చారండి. అవి శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాం అనమాట. దాని మీద మేము ఇప్పుడు అరిసెలు చేసామన్నమాట.
అయితే చాలా టేస్టీగా అనిపించినాయి అన్నమాట. బాగా అందరం కూర్చొని ఒకళ్ళు చేసి ఇస్తంటే, ఒకళ్ళు వేస్తంటే, ఒకళ్ళు తీస్తంటే అండి. తీసే ఆంటీ మొత్తము వాటిని బాగా ఒత్తుతుందండి. అరిసెల్ని ఒత్తి పక్కన పెడుతుందనమాట. అవి తీసుకెళ్ళి గడ్డి వేసామండి. గడ్డి మీద గడ్డి పోచ మొత్తం చల్లారనమాట. దాని మీద ఈ అరిసెలన్నీ అందులో పరుస్తే ఆరిన తర్వాత దాని టేస్టే వేరంట అండి. అంటే అరిసెలంటే ఖచ్చితంగా గడ్డి మీద వేయాలంట. ఎండుగడ్డి మీద వేస్తేనే అది అరిసెకి టేస్ట్ వస్తదంట అండి. నాకు కూడా తెలీదు. కానీ వీళ్ళు చెప్తా ఉంటే పాతకాలం చెప్తా ఉంటే వింటా ఉంటా అనమాట. చూడండి ఇంక
మేస్త్రి గారు స్మైలీ బా 100 రూపాయలు నువ్వు ఇచ్చేదంటే ఒక 100 తగ్గియాల.
రేపు వస్తేలే మరి ఇంటికాడ చూసుకో. ఈడ కాదు, ఆడ చూసుకో.
మొత్తానికి అరిసెలైతే ఇలా రెడీ అయితే ఇలా తీసి గడ్డి మీద అన్నీ పరుస్తున్నారండి. ఇట్లా వేస్తే ఏంటంటే గడ్డి మీద కొంచెం చల్లారుతాయంట. గడ్డికి అట్లా చేస్తారంట. మరి అదేం పద్ధతో నాకైతే అంత తెలీదు. గడ్డి మీద వేస్తే అరిసెలకి దానికి టేస్ట్ అనేది మరింత అవుతుందని చెప్తారండి. ఇలాగా గడ్డి మీద అన్నీ పరిచామండి. అంతే అండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.